జ్ఞానం కలిగానండి. ఇల్లు ఖాళీగా ఉందట, ఎవ్వరు లేరట. అది ఊడ్చి అమర్చి ఉండుట చూచి వెళ్ళి తనకంటే చెడ్డవైన మరి 7 దెయ్యాలు వెంట పెట్టుకొని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేతనే ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. అలాగే ఈ దుష్టతరం వారికి సంభవించును. నేను ఇంట్లో ఖాళీగా ఉండకూడదు అంటే నేను చెప్పేది భౌతికంగా నువ్వు కట్టిన ఇల్లు కాదు, ఆత్మ సంబంధమైన ఇల్లు. అలాగే నువ్వు భౌతిక కట్టిన ఇంటిలో కూడా ఏముండాలి? ఏమోనండి, మీ కొంపల్లోకి వస్తే నాకు రాజకీయ నాయకుడు ఫోటోలు ఎక్కువ కనబడతాయి. ఏసైనా మర్యాద మూలన పెడతారు. మీ భక్తికి వందనాలు, మీరు సూపర్, మీరు భలే బాగుపడతారు. మరి ఎవడికి ఎలాగట్లే, మరి ఎందుకు పీకేయట్లేదు? పురుషులు ప్రార్థనకు వస్తున్నారుగా, మరి మీ కొంపల్లో మరి ఆ తెగుళ్ళు ఎందుకు ఏడుతుంది నాకు అర్థం కావట్లే. ఈ తెగుళ్ళు ఎందుకు ఏడుతున్నాయి? ఈ ఆనవాళ్ళు ఎలా? శుభ సూచకమైన ఆనవాళ్ళు దేవుడి వాళ్ళు మన కుటుంబాలకి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. నిజం, ఆ కదలికి వస్తే మంచిదేగా. మనం మళ్ళీ తెలుగు చెప్తాం, నాకు నేను కాదండి మా ఆయన తగిలించాడని. ఆయన తెత్తి అయ్యో మనం సలహాలు ఇస్తాం మళ్ళీ వాడికి. మరి ఈ దరిద్రం మనకాడ బోయేడుతుంది. పాస్టర్ గారు వచ్చి అడిగాడు అనుకోండి, నేను అడగనులే, నేను మంచోడు కదా, మరి మంచోడు కదా, మర్యాద వచ్చింది కదా, మనం ఎందుకు అడుగుతాం, మా అయ్యగారు మంచోడు అనిపించుకోవాలిగా. ఆయన కానీ దరిద్రుడైన మెత్తాడు. ఏం చేస్తాం, ఎట్ట ఏడిసింది మా బతుకులు. అటు పోతే ఆయన, ఇటు వస్తే నువ్వు, ఏం చేయాల? మధ్యలో సెలగాటం, సెలరేగిపోతున్న పరిస్థితులు. ఒకవేళ అడిగామనుకోండి, నేను కాదయ్య గారు మా ఆయన తెచ్చిపెట్టాడు అనుకో, వాడికి మనసు ఉంటుంది, ఈ పిల్ల పాదం పోతుంది ఎందుకు ఆడ అయ్యా ఏడ కాదయ్యా పెట్టేది, మనమే సలహాలు ఇస్తాం. ఏడే ఏడే అబ్బా ఈ సలహాలు ఇచ్చింది ఎవడు? మరి పాలిభాగస్తుడు అయ్యావు లేదా? ఈ దరిద్రులు ఎందుకు పోవట్లే, ఈ తెగుళ్ళు ఎందుకు పోవట్లేదు అంటున్నాను. కొంతమంది ఏం పెద్ద పెద్ద ఏసై పుట్టలు వేస్తారు. ఏసై పుట్టలు ఎందుకు? దెయ్యాలు ఏమో గాలి పేడ ఏం రాకుండా ఏసై పుట్టలు. ఇక అడుగడుగు పెడతాడు మనిషి, ఎందుకంటే దెయ్యాలు పో తిరుగుతుంది ఇంట్లో. ఇక తెచ్చుకొని తగిలించాడు. ఇక ఎవడో చెప్పాడట ఏసై పుట్ట పెట్టుకో ఇంట్లో పోతాయి గాలి పేడ చేత మొత్తం పోతాయని.
ఇదంతా కూడా అల్పకాల భక్తి. శ్రేష్టమైన భక్తి ఏంటి తెలుసా? దేవుడు మెచ్చుకునే భక్తి ఏంటి తెలుసా? దేవుడు కోరుకునే భక్తి ఏంటి తెలుసా? ఆయనే నీలోనికి రావాలి. ఆమేన్. ఒక ఫోటో రూపంలో కాదు, వాక్యమైన దేవుడు, ఆత్మైన దేవుడు ప్రార్థన బలముతో నీలోనికి వచ్చునుగాక. ఆమేన్ చెప్పు గట్టిగా. గట్టిగా బలితే పట్టుకున్న బంధకాలు తెగిపోతాయి అంతే. ఆమేన్, హల్లెలూయా. ఇల్లు ఖాళీగా ఉండకూడదు. అలాగా నీ వేటి వేడితో నువ్వు అలంకరించమని కాదు అర్థం, డెకరేట్ చేయమని కాదు అర్థం. నీ ఇల్లు ఖాళీగా ఉంటే విడిచిపోయిన దెయ్యాలు మరలా ఎంటర్ అయిపోతాయి. నీ ఇంట్లో ఖాళీగా ఉంటే మళ్ళా ఆ స్థలం నువ్వు, నేను అందుకనే ఒక ఇంట్లో ఒక చోట ఇల్లు కడుతుంటే నేను చేసే ప్రార్థన ఒకటే, ఈ స్థలంలో ఎంత మునిపి ఏమైనా చీకటి శక్తులు కానీ, అలజడులు కానీ, గందరగోళాలు కానీ, శబ్దాలు కానీ ఈ స్థలాలు ఉంటే యేసు నామములో ఆగిపోవాలి, ఈ స్థలం నివాసయోగ్య స్థలముగా మారాలి. ఆమేన్ అంట. ఇల్లు కడతావు, ఇంట్లోకి పోతావు, అయ్యగారు వచ్చి ప్రార్థన చేయమంటే యేసు నామములో ఈ ఇల్లు నివాసయోగ్యమైన స్థలముగా మారునుగాక ఆమేనంట. నివాసయోగ్యమైన స్థలాలుగా మార్చబడాలి అవి. నేనంటాను, నువ్వు దేవునికి అవకాశం ఇచ్చే పరిస్థితులు నీ ఇంట్లో కానీ నీ ఒంట్లో కానీ లేకపోతే నష్టపోతావు. మహిమలోని అవసరాలు తీర్చబడవు. పేరుకే దేవుని పిల్లలం, పేరుకే దేవుని మనుషులం, కానీ మనం పట్టిన తెగుళ్ళు కానీ, దిగుళ్ళు కానీ, గుబుళ్ళు కానీ ఎవడు తీయలేడు, చెప్పలేడు, చేయలేడు. విప్పని వేడని సిక్కుముళ్ళు ఎన్నో. నేను అంటాను, నీ ఇంట స్తోత్రాలు వినబడాలి, ప్రార్థన ధ్వని వినబడాలి. ఆమంటుంది, నా ఇంట్లో నూనె కుండ ఒకటే ఉందయ్యా అని. దైవజనుడు అంటాడు, ఇరుగు పొరుగులు వారి కాడికి వెళ్ళి అరువు తెచ్చుకొని అవన్నీ కూడా ఒక గదిలో పేర్చి తలుపేసుకో, తలుపేసుకో. మళ్ళీ ఆశ్చర్యమండి, ఆ కుండలో నూనె అది పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే పెరుగుతూ ఉంటే ఇక కారిపోకుండా తోడుతా ఇంకో మిగతా పాత్రలో పోస్తుంది, పాత్రలో పోస్తుంది, పాత్రలో పోస్తుంది. ఎన్ని పాత్రలు అయితే అన్ని పాత్రలు నిండిపోయినాయి. నిండిన పాత్రల నూనె అమ్ముకుంటుంది, అప్పు తీర్చుకుంటుంది. నిండిన పాత్రల నూనె అమ్ముతుంది, అప్పు తీర్చుకుంటుంది. చివరికి అప్పుల బంధకాల నుండి పూర్తిగా విడుదల పొంది దేవుని ఆశీర్వాదానికి వారసురాలుగా మారింది. ఆమేన్. మహిమల అవసరాలు తీర్చబడతాయి.
దేవుని మాట వింది. మనం దేవుని మాట వినం. ఒక మాంత్రికుడి మాట విన్నంతగా దేవుని మాట వినలేం. ఒక సిద్ధాంతి చెప్పిన మాట విన్నంతగా దేవుని మాట వినలేం. ఒక అనుభవంతో కూడిన వ్యక్తి చెప్పిన మాట విన్నంతగా దేవుని మాట వినలేకపోతున్నాం. అది కాదు మనకున్న జబ్బు. యోబు జీవితాన్ని చూడండి. ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాడు, ఆస్తిని పోగొట్టుకున్నాడు, విలువలు పోయినాయి. కట్టుకున్న భార్య దేవుని దూషించి యథార్థుడి చావు అని చెబితే యోబు అంటారు, మూర్ఖురాళ్ళు అని మాట్లాడొద్దు, మేలు అనుభవించడే కానీ కీడు అనుభవించ తగదా. నేను ఒకరోజు యోబు గారి కోసం ఆలోచిస్తుంటే నేను అనుకున్నా, సరే యోబు గారు ఇటు కూర్చున్నాడు కదా, యోబు గారి దగ్గర ఒక డాక్టర్ గారు వచ్చారు అనుకో, ఏం చెప్తాడు? జాబ్, your గజ్జి is more becoming ఏంటి గజ్జి, you గోకుడ్స్, బాగా గోకుడ్స్, నో మోర్. కనుక డాక్టర్గా చెప్తున్నాం సలహాలు, ఉతికిన బట్టలు వేసుకో, రోజుకి 3 సార్లు స్నానాలు చేయి, ఆయింట్మెంట్ ఎక్కడికి రాయి, టాటా సీ బాబాయ్, ఏదైనా ఉంటే ఫోన్ చేయని వెళ్ళిపోతాడు. ఒక సిద్ధాంతినే తెద్దాం, ఒక సిద్ధాంతినే తెద్దాం. ఆ సిద్ధాంతి అంటాడు, యోబా నువ్వు కట్టిన ఇల్లు రైట్ కాదు, వాస్తులో లేదంటాడు వాడు. వీడికి వాస్తవం తెలీదు, వాస్తులో లేదంటాడు. వాస్తు దెయ్యాలు ఈరోజు క్రైస్తవులు కూడా పట్టి పీడుతున్నాయండి. ఎంత చెప్పుగాక, ఎంత చెప్పుగాక. నీ ఇంట్లో ఏముంది? వాస్తుందా? వాస్తవం లేదు కదా, అందుకని వాసిపోతుంది నీకు. అంటే yo just look this house is not right way అంటాడు వాడు. నేను అంటాను, నేను చెప్తానండి, 10 మంది సిద్ధాంతులు తేండి, వాళ్ళు 10 రకాలు చెప్తారు, ఒక్కొక్కడు మైండ్ పోద్ది. అంటే వాడు చెప్పే సిద్ధాంతం రైట్ కాదని వాడికి తెలుసు, వాడు రాదంతం. దెయ్యముల జ్ఞానం అండి, దెయ్యముల జ్ఞానం. బైబుల్ నేను చెప్పట్లే, బైబుల్ చెబుతుంది. నేను వంగి దిగి చెబుతున్నాను, నేను సాష్టాంగపడి చెబుతున్నాను, ప్రాధేయపడి చెబుతున్నాను. దెయ్యముల జ్ఞానం అది, డెమోనిక్ నాలెడ్జ్, దెయ్యముల జ్ఞానం, దెయ్యముల జ్ఞానం అంటాడు. Job, you remove this door and close the here, ఖచ్చితంగా మరలా పోగొట్టుకుని పొందుకుంటామని. ఇప్పుడు దాన్ని మూయడానికి అప్పు తేవాలా, తిప్పలు తెచ్చుకోవాలి, మళ్ళీ వ్యవహారం చేయాలి.
పేరు బలాలు కలిగినోడు. ఏ బలం? పేరు బలాలు చూస్తానండి. పేరు బలాలు. ఇద్దరు అమ్మాయికి అబ్బాయికి పేరు బలాలు చూశారు పెళ్లి చేయడానికి. పేరు బలాలు, పేరు బలాలు. అమ్మ పేరు బలాలు ఏనండి, ఇక్కడ కూడా పేరు బలాలు బాగున్నారు. దేవుడికి స్తోత్రం కలుగును కాక. పేరు బలాలు ఏనండి, పేరు బలాలు, పేరు బలాలు చూసుకుంటే పెళ్లి కొడుకు పెళ్లి పీటల్లోనే అలా కుప్పకూలాడండి. పేరు బలం బేషుకుంది, పిల్లది బాగుంది, పిల్లగాడు బాగుంది, జాతకాలు కలిసినాయి, నక్షత్రాలు కలిసినాయి, ఇక మామూలు లేదు, ఇక ఈడు జోడు, అబ్బా ఇక చూసుకో, ఇక చూసుకో, ఇక బియ్యాల వారు బియ్యం అందుకునే వ్యవహారం అయిపోయింది. వాస్తవం జరిగింది బెంగళూరులో, వాస్తవం జరిగింది. న్యూస్ వాడు కూడా రాశాడు దాన్ని. పేరు బలాలు చూసి అన్ని ముహూర్తపూర్వక అన్ని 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 లగ్నపత్రులు మొత్తం అండి, A to Z మొత్తం, A to Z మొత్తం కంప్లీట్గా ఏది కూడా పిన్ డ్రాప్ మిస్ అవ్వలే. కానీ పెళ్లి కొడుకు మిస్ అయిపోయాడు, కుప్ప కూలిపోయాడండి. తాళి కట్టాడు, ఫోటోలు దిగుతున్నారు, ఎట్టంటాడు అట్టంటాడు, ఇబ్బంది పడుతున్నాడు, ఏం చేయాలో అర్థం కావట్లే. మ్యారేజ్ అయింది, చెప్పలేక మింగలేక కక్కలేక ఇక తిప్పలు పడి కుప్పకూలాడు. తీరా హాస్పిటల్ తీసుకెళ్తే ఇక లేడన్నారు. నేను నన్ను పేరు బలం కాపాడిందా? ఈరోజు చాలామంది అజ్ఞానంగా నడిచే వాళ్ళు ఉన్నారు. అందుకనే మహిమలో మన అవసరాలు తీర్చబడలేకపోతున్నాయి. మహిమలో మన అవసరాలు తీర్చేది ఆయన. జ్ఞానం కలిగి ఆలోచించు. నేను చెప్పే దేవుని వాక్యం. నేను ఒక సిద్ధాంతం చెప్పట్లేదు, ఒక రాతంతం చెప్పట్లేదు, నేను దేవుని వాక్యం చెప్తున్నాను. ఆ తల్లి సేవకుని మాటను దేవుని మాటగా ఎంచింది, అంటే దేవుని మాటకు లోబడింది. అయితే మనమైతే నూనె కొండ ఉందని చెప్తే అన్ని గిన్నెలు తెచ్చి ఇంట్లో పెట్టుకొని చెప్తాడు. ఏంది తిక్కల మనిషిలాగా ఉన్నాడు, ఏం పాస్టర్ అయ్య బాబు, మైండ్ పని చేస్తాం లేదా? నా బాధలతో నేను వచ్చి నా బాధ చెప్తే గిన్నెలు తెచ్చుకొని పోగేసుకుని ఇంట్లో కూర్చోండి, ఏంది తీరేది? ప్రార్థన చేయి. తలుపు వేసి అనుభవం తెలుసా? ప్రార్థన అనుభవం. దేవుని మీద ఆధారపడ్డాం. ఎండిపోయిన ఎడారిలో కూడా జలను పుట్టించగలడు. ఆమేన్. మూయబడిన ద్వారాలను ఆయన తెరవగలడు. ఆమేన్. నమ్మితే ఆయన వైపు తెరి చూడు.